హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, చాలామంది గూగుల్లో ప్రతిరోజు ఏదో ఒక విషయం గురించి సెర్చ్ చేస్తూ ఉంటారు. For example, Apple eight mobile release అవ్వకముందే గూగుల్లో సెర్చ్ చేస్తారు. ఆ యాపిల్ ఎయిట్ మొబైల్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ డేట్లో రిలీజ్ అవుతుంది అని చెప్పి చెక్ చేసుకోవడం కోసము గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ప్రతిసారి ఒక ఏదో ఒక విషయం గురించి సెర్చ్ చేస్తూ ఉండాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని మీరు మీ మెయిల్లోనే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికోసం మీరు గూగుల్లో అలర్ట్ సెట్ చేసుకుంటే చాలు. అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేమిటంటే, నాకు మీరందరూ ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఆ హెల్ప్ ఏమిటి అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీ Android మొబైల్లో మీరు ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లో W W W dot Google dot com slash alerts అని చెప్పి టైప్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా ఈ సైట్కి వచ్చేయచ్చు. ఆ తర్వాత కొద్దిగా స్క్రోల్ డౌన్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మీకు నచ్చిన టాపిక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ అనుకోండి. సో ఇక్కడ ప్లస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేసి నేను యాడ్ అనేది చేసుకుంటాను. అదేవిధంగా మీకు నచ్చిన టాపిక్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మీరు గమనించండి, క్రియేట్ అండ్ అలర్ట్ అబౌట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసి మీకు కావాల్సిన టాపిక్ని మీరు ఇక్కడ టైప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మార్కెట్లో ఏదైనా కొత్తగా మొబైల్ రిలీజ్ అయిన వెంటనే మీకు తెలిసిపోవాలి, అది ఏ మొబైల్ అయినా సరే. సో దీనికోసం మీరు new మొబైల్ అని చెప్పి టైప్ చేయండి. లేదంటే jioలో latest ఆఫర్స్ ఏదైనా వచ్చేటట్లుంటే అందరికన్నా ముందు నాకు తెలియాలనుకుంటే ఇక్కడ jio latest ఆఫర్స్ అని చెప్పి, లేదంటే Jio free, Jio new updates అని చెప్పి టైప్ చేయండి. మీకు నచ్చిన టాపిక్ అంటే మీరు ఏ టాపిక్ని మీరైతే సెర్చ్ చేయాలి, కనుక్కోవాలి అని అనుకుంటున్నారో ఆ టాపిక్ని మీరు ఈ విధంగా టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత క్రియేట్ అలర్ట్ అనేసి ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసి ఇక్కడ మీరు గూగుల్ అలర్ట్ అనేది క్రియేట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏదైనా ఎడిట్ చేయాలనుకోండి, ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఎడిట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ అలర్ట్ని డిలీట్ కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు మీ మెయిల్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ గూగుల్ అలర్ట్కి సంబంధించిన, అంటే మీరు ఏ టాపిక్ని అయితే అలర్ట్గా సెట్ చేశారో ఆ అలర్ట్కి సంబంధించిన మెయిల్స్ అనేది మీకు ఇక్కడ వచ్చి ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఓపెన్ చేసి మెయిల్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, మోటో జెడ్ టూ ప్లే అనేసి ఒక మొబైల్ కొత్తగా లాంచ్ అయిందని చెప్పేసి నాకు ఒక మెయిల్ వచ్చింది. దీనిపైన నేను క్లిక్ చేసి ఈ మొబైల్ యొక్క ఇన్ఫర్మేషన్ని నేను ఇమీడియట్లీ చూసుకోవచ్చు. దీనికోసం నేను ఈ మొబైల్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెక్ చేయాల్సిన అవసరం ఇంకా ఉండదు. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ లేదంటే ఒక ఏదైనా టాపిక్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా మీరు గూగుల్లో అలర్ట్ సెట్ చేసుకొని ఆ విషయం గురించి అందరికన్నా ముందు ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చివరిలో ఒక చిన్న హెల్ప్ కావాలి అని చెప్పాను కదా, అది ఏమిటంటే ఫ్రెండ్స్, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాతావరణం అనేది ఎక్కువ కలుషితం అయిపోతుంది. ఎక్కడ చూసినా పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషనే. అదేవిధంగా ఎండలు కూడా ఎక్కువగా విపరీతంగా పెరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. సో రాబోయే రోజుల్ని మనం దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఒక చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నాకు హెల్ప్ చేయొద్దండి, మీకు మీరే హెల్ప్ చేసుకోండి. అది ఏమిటంటే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక్క మొక్కని నాటండి ఫ్రెండ్స్. నాటి ఆ మొక్కని మీరు కాపాడండి ఫ్రెండ్స్, చాలు. ఇంకా అదేవిధంగా మీ బంధుమిత్రులతో కూడా మొక్కల్ని నాటించండి. పర్యావరణాన్ని మనం కాపాడుదాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయినా మనం మన రాబోయే రోజుల్ని మనం ఇప్పటి నుంచే కాపాడుకుందాం. లేదంటే నెక్స్ట్ ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. సో నా ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే ఒక్క మొక్క నాటండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ నేను మీ దగ్గర నుంచి ఆశిస్తున్న ఒక చిన్న హెల్ప్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ హెల్ప్ నాకు చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.